హాయ్ ఎవ్రీవన్, తెలంగాణలో డిఎస్సి ప్రక్రియ సంబంధించి లోకల్ పోస్టులు, నాన్ లోకల్ పోస్టులకు సంబంధించి ఒకసారి మనం పరిశీలన చేస్తే, గత 3 సంవత్సరాల క్రితం ప్రతి నోటిఫికేషన్లో జోనల్ పోస్టులు కావచ్చు, వివిధ జిల్లాల పోస్టులు కావచ్చు, అప్పుడు పర్సంటేజ్ విధానం వేరే ఉండేది. అప్పుడు జిల్లా లెవెల్లో భర్తీ చేసే పోస్టులకు 80% లోకల్, 20% నాన్ లోకల్. ఆ నాన్ లోకల్ కూడా టీఎస్పీఎస్సీ భర్తీ చేసిన 2017లో టీఆర్టీలో స్టేట్ ఓపెన్ కండక్ట్ చేయడం జరిగింది. అంటే స్టేట్ ఓపెన్ ద్వారా భర్తీ చేయడం జరిగింది. కానీ ప్రస్తుతం కొత్త జోనల్ వ్యవస్థ ద్వారా ఈ కొత్త జోనల్ సిస్టమ్ అమల్లోకి వచ్చిన తర్వాత నూతన జిల్లాల్లో 90% లోకల్ పోస్టులు, 5% నాన్ లోకల్ ద్వారా భర్తీ చేయడం జరుగుతుంది. మరి 5% ఏ విధంగా భర్తీ చేస్తారు, ఈ 95% లోకల్ ఏ విధంగా భర్తీ చేస్తారనే అంశం ఒకసారి పరిశీలన చేస్తే, మొత్తం ఉన్న 100 పోస్టులో 90% పోస్టులు స్థానిక జిల్లా వారికి అవకాశం ఇవ్వబడుతుంది మెరిట్ ద్వారా. మిగతా 5% పోస్టులు అంటే ఓపెన్ పోస్టులో 5% మాత్రం, ఓపెన్ పోస్టులో ఉన్న పోస్టులో 5% డిస్టిక్ ఓపెన్ అంటే నాన్ లోకల్ కోట కావచ్చు, లోకల్లో మెరిట్ వారు కావచ్చు, ఎవరు టాప్ ఉంటే వారికి ఆ 5% ద్వారా భర్తీ చేస్తారు. మరి ఈ విధానం పక్క రాష్ట్రంలో చూస్తే ఆంధ్రప్రదేశ్లో 2014 నుంచి ఏర్పడ్డ కొత్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్కడ 2 డిఎస్సి కండక్ట్ చేసిన తెలంగాణ వారు ఎవరు అప్లై చేయకపోవడం, ఒకరిద్దరు చేసిన అబ్జెక్షన్ చేయడం జరిగింది. అదే తెలంగాణ సంబంధించి టీఆర్టీలో గత 20% ఉన్న టీఆర్టీ నోటిఫికేషన్ సంబంధించి 2017లో చాలామంది ఆంధ్ర వారు ఇక్కడ అప్లై చేశారు. మరి ఇప్పుడు ప్రస్తుతం వస్తున్న వివాదం ఏంటంటే ఖచ్చితంగా విద్యుత్ శాఖ అధికారులు, ప్రభుత్వం సీరియస్గా దృష్టి సారించాలి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న 90% లోకల్ పోస్టుల్లో 5% నాన్ లోకల్ ద్వారా స్థానికత అంశం మార్పులు చేయడం, 1 to 7th క్లాస్లో వరుసగా 4 సంవత్సరాలు లేదా 1 to 7th class లోపు 4 సంవత్సరాల స్థానికతను తీసుకొని ప్రస్తుతం 1 నుంచి 4వ తరగతి లోపు చాలామంది ఇక్కడ హైదరాబాద్లో ముఖ్యంగా చాలామంది ఇతర ప్రాంతాల్లో అప్లై చేశారని తెలిసింది. నాన్ లోకల్ కోటా ద్వారా అంటే వాళ్ళ ఉన్న రూల్స్ ప్రకారం నాన్ లోకల్లో అప్లై చేసినప్పటికీ కొంతమంది స్థానికత ఇక్కడే సృష్టించుకొని లోకల్ సర్టిఫికేట్ ఇక్కడ తీసుకొని అక్కడ వేరే రాష్ట్రాల్లో 6 to 10th ఉండడం వల్ల అక్కడ లోకల్, మళ్ళీ ఇక్కడ 1 to 4th కొన్ని ఫేక్ సర్టిఫికేట్ తీసుకొని అప్లై చేశారని తెలిసింది. కొంతమంది అభ్యర్థులు కూడా మనకు తెలియజేశారు. ఖచ్చితంగా విద్యాశాఖ అధికారుల దృష్టికి విషయం తీసుకెళ్ళడం జరుగుతుంది. విద్యాశాఖ అధికారులు DSC 1:3 వెరిఫికేషన్లో ఖచ్చితంగా చాలా సీరియస్గా వెరిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. స్టడీ సర్టిఫికేట్లు ఈ బోనఫైడ్ వెరిఫై చేసే ముందు ఖచ్చితంగా స్కూల్ రికార్డులో ఉంటేనే వాళ్ళు అనుమతి ఇవ్వాలి. చాలామంది ప్రైవేట్ స్కూళ్ళలో కొన్ని ఫేక్ సర్టిఫికేట్ తీసుకొచ్చి అప్లై చేశారని మన అభ్యర్థులు కూడా చెప్తున్నారు. గత వివిధ నోటిఫికేషన్ కూడా అప్లై చేశారని వార్తలు వచ్చినప్పటికీ మరి ఖచ్చితంగా డిఎస్సిలో మాత్రం విద్యాశాఖ అధికారులు ప్రతి జిల్లాలో ఎవరైతే అభ్యర్థులు ఉంటారో ఖచ్చితంగా మీ మీ జిల్లాల్లో డిఓలకు కంప్లైంట్ చేయండి. స్థానికత నాన్ లోకల్ కోటాలో వచ్చిన వారికి ఖచ్చితంగా సీరియస్, ఎవరైతే ఫేక్ సర్టిఫికేట్ పెట్టారో సీరియస్ యాక్షన్ తీసుకోవాలి.
స్కూల్ రికార్డులు పరిశీలించిన తర్వాతే వాళ్ళని 1:1 ఖచ్చితంగా సెలెక్ట్ చేయాలి. లేకుంటే చాలా నష్టపోతారు, స్థానికత గల అభ్యర్థులు చాలా నష్టపోతారు. ఎందుకంటే ఇటీవల చాలామంది ఫోన్ చేయడం జరిగింది, కొంతమంది అభ్యర్థులు నాకు కాల్ చేసి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ మార్క్స్ దాదాపు ఇతర ప్రాంతాల వారు 3000 మంది స్థానికేతరులు తెలంగాణలో వివిధ పోస్టులు మన DSCలో అప్లై చేయడం జరిగింది. ఖచ్చితంగా పక్క రాష్ట్రంలో ఆల్రెడీ DSC notification వచ్చింది, మరి రాకముందుకు కొంతమంది ఇక్కడ అభ్యర్థులు అప్లై చేశారు. గతంలో కేసీఆర్ గవర్నమెంట్లో అప్లై చేసిన అభ్యర్థులు మళ్ళీ ఇటీవల ఏట్ ఆప్షన్ చేసుకొని పోస్టులు పెరిగిన జిల్లాలో మళ్ళీ ఏట్ చేసుకున్నారు. తెలంగాణలో దాదాపు 25 జిల్లాలో కూడా ఎస్జిటి పోస్టులు కావచ్చు, ముఖ్యంగా ఒక 6-7 జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఇతర ప్రాంతాల్లో అప్లై చేశారు. మరి ఈ నాన్ లోకల్ కోటా 5% ఏ విధంగా ఇస్తారంటే, గతంలో 20% ఉన్న కోటాని ఇప్పుడు 5% పరిమితం చేశారు. ఆ 5%లో తెలంగాణ వారు మనం ఒక జిల్లాలో రాస్తూ మరొక జిల్లాలో కూడా నాన్ లోకల్ ద్వారా అప్లై చేశారు. ఎస్జిటి పోస్టులు కూడా చాలామంది కావచ్చు, స్కూల్ అసిస్టెంట్లో కొన్ని రకాల పోస్టులు వారి సొంత జిల్లాతో పాటు ఇతర జిల్లాలో అప్లై చేశారు. ఎవరైతే లోకల్ డిస్టిక్ కావచ్చు, పోస్ట్ అప్లై డిస్టిక్ కావచ్చు, అది మెయిన్ పోస్ట్ అప్లై డిస్టిక్ ఎక్కడ చేస్తారో అక్కడ స్థానికత ఉంటే వారికి ఆ స్థానికత కేటాయిస్తారు. కాకుండా మరి లోకాలిటీ డిస్టిక్ వేరే ఉండి పోస్ట్ అప్లై డిస్టిక్ వేరే ఉంటే వాళ్ళు నాన్ లోకల్ కింద పరిగణిస్తారు. మరి నాన్ లోకల్ 5% ఏ విధంగా ఇస్తారంటే, వాస్తవానికి 20 పోస్టులు ఉంటే ఒకటే పోస్ట్ ఇవ్వాలి. కానీ టీఎస్పీఎస్సీ ఇటీవల కొన్ని పోస్టుల భర్తీలో మనం చూస్తే, బ్రేకప్ వేకెన్సీ చూస్తే ఒక్కొక్కసారి 6 పోస్టులను ఒకటి ఇస్తున్నారు, 4 ఒకసారి 9 ఉన్నా ఒకటే ఇస్తున్నారు. మళ్ళీ 11 పోస్టులు ఉంటే ఒకటే పోస్టు, 11 పోస్టులు 2 పోస్టులు, అలా కరెక్ట్ దాని సమాచారం కానీ కరెక్ట్ ప్రాసెస్ కానీ లేకుండా ఆ 5% కోటా భర్తీ చేస్తున్నారు. బ్రేకప్ వేకెన్సీ టీఎస్పీఎస్సీ కూడా ఇటీవల ఆ విధంగానే ఇచ్చారు. ఇటీవల కొన్ని 3-4 రకాల బ్రేకప్ వేకెన్సీ చూస్తే కూడా అది క్లియర్గా లేదు. మరి విద్యుత్ శాఖ అధికారులు ఖచ్చితంగా ఈ 5% పై చాలా కీలకంగా వ్యవహరించాలి. ఎందుకంటే ఇతర ప్రాంతాల అభ్యర్థులు వస్తే ఇక్కడ తెలంగాణలో నష్టపోతారు. ఉన్న ఒక పోస్ట్ 2 పోస్టులు అయినా ఒక జిల్లాలో ఓపెన్లో ఉన్న 10 పోస్టులు కావచ్చు, 11 కావచ్చు, 6 పోస్టులు ఒక పోస్టు 2 పోస్టులు కేటాయించినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకొని ఆ ఒక్క పోస్ట్ కూడా డిస్టిక్ టాప్ వచ్చిన వారు ఎవరైతే ఇతర ప్రాంతాలు వస్తారో ఖచ్చితంగా సర్టిఫికెట్లన్నీ పరిశీలన చేసిన తర్వాతనే, అలాగే లోకాలిటీ ఇక్కడ సృష్టించుకున్న వారి సర్టిఫికెట్లు క్షుణ్ణంగా పరిశీలించి స్కూల్ రికార్డులు పరిశీలన ఖచ్చితంగా చేయాలి. చేసిన తర్వాతనే వాళ్ళ అనుమతి ఇవ్వాలి. అలాగే తెలంగాణ అభ్యర్థి తరపున కూడా ఖచ్చితంగా మేము ఆంధ్రప్రదేశ్ వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైతే ఇక్కడ నాన్ లోకల్ కోటాలో, అంటే లోకల్ కాకుండా నాన్ లోకల్ కోటాలో అప్లై చేశారో, రూల్స్ ప్రకారం కొంతమంది అప్లై చేశారు, ఖచ్చితంగా వారు మీ దగ్గర ఇక్కడ నాన్ లోకల్లో జాబ్ కొట్టారంటే ఖచ్చితంగా లోకల్ కూడా వస్తుంది. ఇక్కడ కూడా మళ్ళీ మీరు మారుమూల ప్రాంతాల్లో ఉండవలసింది కాబట్టి మళ్ళీ మీరు జాబ్ వస్తే మళ్ళీ వెళ్ళిపోతారు. కాబట్టి దయచేసి అలాంటి వారు ఉన్నా మీరు వెరిఫికేషన్ రాకుంటే మంచిది. ఎందుకంటే ఇక్కడ అభ్యర్థులు నష్టపోతారు. మీరు ఇక్కడ వచ్చినా మళ్ళీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో DSC ఎక్కువ పోస్టులు కాబట్టి మళ్ళీ అక్కడ వెళ్తారు. కాబట్టి ఒకసారి మీరు నిరుద్యోగుల పక్షాన కూడా ఆలోచించి ఆలోచించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక విద్యాశాఖ అధికారులు కూడా ఖచ్చితంగా ఈ ఫేక్ సర్టిఫికేట్లపై ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. ఇక ఈ స్థానికత అలాగే లోకల్ నాన్ లోకల్ అనేది ఈ విధంగా ఉంటుంది. ప్రతి జిల్లాలో కూడా రిజర్వేషన్ వారీగా ఓపెన్ కోటాలో మాత్రమే స్థానికేతర కోటా ఉంటుంది. లోకల్ రిజర్వేషన్ పోస్టులో ఉండదు. అభ్యర్థులు అలాగే విద్యాశాఖ అధికారుల వద్ద మనం వెరిఫికేషన్ వెళ్ళినప్పుడు కూడా ఖచ్చితంగా ఈ సర్టిఫికేట్ల విషయమై, ఈ నాన్ లోకల్ పోస్టుల విషయంలో ఖచ్చితంగా డిఓలకు వినతి పత్రాలు ఇవ్వండి. ఈ సర్టిఫికేట్ల విషయంలో ముఖ్యంగా ఫేక్ సర్టిఫికేట్ల విషయంలో చాలా కీలకంగా వివరించాల్సిన అవసరం ఉంది. మరొక ముఖ్య విషయం, ఆబ్జెక్షన్ సంబంధించి DSC వారి వెబ్సైట్ ఒక 3 రోజులు వారి సాంకేతిక సమస్యల దృష్ట్యా 3 రోజులు క్లోజ్ చేశారు. మరొక 20వ తేదీ వరకే ఉంది. వాస్తవానికి 20వ తేదీ వరకు అంతకుముందు ఉంది. మళ్ళీ దాన్ని 20 ఎక్స్టెండ్ అన్నారు. ఎక్స్టెండ్ చేస్తే ఒక 2-3 రోజులు పొడిగించవలసి ఉంది, కానీ వాళ్ళు 20 అన్నారు. ఖచ్చితంగా మరొక 2 రోజులు లేదా ఒక రోజు పొడిగిస్తే అభ్యంతరాలు చేయని ఏమైనా ప్రశ్నలకు ఖచ్చితంగా అభ్యర్థులు ఆబ్జెక్షన్ చేస్తారు. మరి ఈసారి ఆబ్జెక్షన్స్ కూడా స్కూల్ అసిస్టెంట్లో ముఖ్యంగా ప్రశ్నలు కాకుండా ఇంగ్లీష్ ఒక వెర్షన్, తెలుగు ఒక వెర్షన్ అని స్కూల్ అసిస్టెంట్ మన మిత్రులు చాలామంది సెండ్ చేశారు. ఖచ్చితంగా అవి డిలీట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా ఎస్జిటిలో కూడా కొన్ని సెషన్లకు కఠిన ప్రశ్నలు కాకుండా తేలికైన ప్రశ్నలు కూడా సమాధానం తప్పించారు. ఖచ్చితంగా ప్రతి సెషన్లో కూడా ఒక 2-3 ప్రశ్నలు ఉన్నాయి. గతంలో టీఎస్పీఎస్సీ కండక్ట్ చేసినప్పుడు ఏవైతే హార్డ్ క్వశ్చన్లు కీలో చేంజ్ అయితే అభ్యర్థులకు ఈ ప్రాథమిక కీకి ఫైనల్ కీకి మార్కులు తేడా ఉంటాయి. కానీ ప్రస్తుతం చూస్తే ఎస్జిటిలో చాలామంది అంటే దాదాపు ఎక్కువ మార్కులు వచ్చిన ప్రతి అభ్యర్థి కావచ్చు, ఎగ్జామ్ రాసిన 90% మెంబర్స్ కరెక్ట్ ఆన్సర్ పెట్టినా అంటే ఆ తేలిక క్వశ్చన్లకు మాత్రమే, ఈజీ ఉన్న క్వశ్చన్లకు ఆన్సర్ తప్పులు ఇచ్చారు. ఇప్పుడు అవి చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రతి సెషన్లో కూడా ఒక 2-3 క్వశ్చన్లు లేదా 1-2 క్వశ్చన్లు అవి చేంజ్ అయినా పెద్ద వ్యత్యాసం ఏముంటుంది ఎస్జిటిలో ముఖ్యంగా. ఎందుకంటే ఈజీ క్వశ్చన్లు ఖచ్చితంగా అందరికి వస్తాయి. అవి ఎప్పుడైనా హార్డ్ క్వశ్చన్లు ఏమైనా చేంజెస్ ఉంటేనే గతంలో వచ్చిన వారు తగ్గడం, గతంలో రాని వారికి పెరగడం ఉంటుంది. ప్రస్తుతం మాత్రం ప్రతి అభ్యర్థి కూడా దాదాపు 90% మార్కులు అందరు పెరుగుతాయి. అందరు పెరగడం వల్ల ర్యాంకులు కావచ్చు, మార్కులు పెద్ద తేడా ఉండదు. ఎందుకంటే హార్డ్ క్వశ్చన్లు డిలీట్ అయ్యి లేదా హార్డ్ క్వశ్చన్లు చేంజ్ అయినా మాత్రమే కొందరికి తగ్గడం, కొందరికి పెరగడం ఉంటుంది. ఇక స్కూల్ అసిస్టెంట్ మాత్రం కొన్ని మార్కులు ఉండే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఖచ్చితంగా ఈ నెలాఖరు లోపే ఈ ఫైనల్కి సంబంధించి కావచ్చు, మరి రిజల్ట్ సంబంధించి ఫైనల్ క్లారిటీ ఇస్తారు. ఫైనల్కి ఇచ్చిన తర్వాతనే రిజల్ట్ ఇస్తే కొంచెం ఆలస్యం అవకాశం ఉంది. అలా కాకుండా ప్రాథమిక అయిపోయిన తర్వాత టెట్ లాగా కొన్నిసార్లు టెట్లో కూడా రిజల్ట్ ఇచ్చిన తర్వాత ఫైనల్కి ఇచ్చారు. కొన్ని నియామక పరీక్షలు కూడా అలానే ఇస్తారు. బీఎస్సీ వారు కూడా ప్రస్తుతం అలాంటి ఆలోచన చేస్తున్నారు. అలా ఇస్తేనే కొంచెం ఫలితాలు కూడా తొందర రావడానికి అవకాశం ఉంటుంది. మొత్తానికి అబ్జెక్షన్స్ ఉంటే అభ్యర్థులు మెయిల్ ద్వారా చేయండి. సో ఇది friend latest update. Thank you.